Preview, preview, preview.
ఏపీలో పింఛన్దారులకు ఇది శుభవార్తే. జూలై నుంచి వారు 4000 పెన్షన్ అందుకోనున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల హామీలో ఒకటైన పింఛన్ల పెంపునకు సంబంధించిన ఫైల్పై నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడో సంతకం చేశారు. ప్రస్తుతం 3000 పెన్షన్ అందిస్తుండగా ఇకపై 4000 అందించనున్నారు. ఫైల్పై చంద్రబాబు సంతకం చేయడంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పథకానికి పెట్టిన ఎన్టీఆర్ భరోసా పేరుతో ఈ పథకం ఇప్పుడు కొనసాగనుంది. తాము అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచి నెలకు 4000 పింఛను ఇస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో జూలై 1న ఒక్కొక్కరికి 7000 చొప్పున పెన్షన్ అందిస్తారు. ఏప్రిల్, మే, జూన్లో చెల్లించాల్సిన ఒక్కో 1000 రూపాయలతో పాటు జూలై నెల పింఛన్ 4000 కలిపి మొత్తం 7000 అందిస్తారు. ఆగస్టు నుంచి మాత్రం 4000 చొప్పున పంపిణీ చేస్తారు.
నాలుగో నిర్ణయం ఇది పిల్లల కోసరం. ఈరోజు నైపుణ్యం పైన శ్రద్ధ పెట్టాలని, దీనికోసం స్కిల్ డెవలప్మెంట్ కోసం, ట్రైనింగ్ కోసం వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ కావాలి అనే దానిపైన ఒక అసెస్మెంట్ చేయడానికి స్కిల్ సెన్సస్ అని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందులో మీరందరూ చూస్తే ప్రతి ఒక్కరికి మీకు కోరికలు ఉంటాయి. కోరికలు ఉంటాయి కానీ ఆ కోరికలు సాధించుకోవాలంటే దానికి కావాల్సిన నాలెడ్జ్ కానీ మెలకువలు కానీ కావాల్సిన అవసరం ఉంది. ఆ సందర్భంలో చాలా మంది నేను చూశాను, చదువుకుంటారు, మార్కెట్లో వాళ్ళకు కావాల్సిన స్కిల్స్ లేకుండా మీకు ఉద్యోగాలు రావడం లేదు. ఇప్పుడు నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోతున్నాం. ఇలాంటి నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోయినప్పుడు మీకు తగిన స్కిల్స్ వస్తే ప్రపంచం మొత్తం మీరు రాణించే పరిస్థితి వస్తుంది. అందుకే మొత్తం రాష్ట్రం అంతా కూడా సెన్సస్ తీసుకుంటున్నాం. మీ ఆలోచనలు, ఇది కొత్త సబ్జెక్టు. ప్రపంచంలో ఇంతవరకు క్యాస్ట్ సెన్సస్ చేశారు, జనాభా గణన చేశారు, కులాల వారిగా సెన్సస్ తీశారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి సెన్సస్ తీస్తున్నారు. కానీ మొట్టమొదటిసారిగా దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే స్కిల్ సెన్సస్, నైపుణ్యం, ఎవరెవరికి ఏ నైపుణ్యం ఉంది, ప్రపంచంలో భారతదేశంలో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఆ ఉద్యోగ అవకాశాలకు తగిన స్కిల్స్ మీకున్నాయా లేదా, ఇది అసెస్ చేస్తున్నాం. స్కిల్ సెన్సస్ చేసి ప్రపంచంలో ఉండే అవకాశాల్ని, భారతదేశంలో ఉండే అవకాశాల్ని, మన రాష్ట్రంలో ఎలాంటి అవకాశాలు సృష్టించగలుగుతాం అన్ని ఆలోచించుకుని పెట్టుబడులు వస్తాయి. ఆ పెట్టుబడులు వచ్చినప్పుడు వేరే రాష్ట్రాల నుంచి ఉద్యోగస్తులు రాకుండా ఇక్కడే కావలసిన మానవ వనరులు అభివృద్ధి చేయాలి. అలాంటి వనరులు అభివృద్ధి చేస్తూ మీకు కావలసిన స్కిల్స్ అన్ని కూడా నైపుణ్యాన్ని నేర్పించడానికి ఈ సెన్సస్ చేస్తున్నాం. దీనివల్ల రాబోయే రోజుల్లో మన దగ్గర చదువుకున్న పిల్లలు ప్రపంచం మొత్తం ఉద్యోగాలు రావడం, మన రాష్ట్రంలో ఉండే పెద్దవాళ్ళకు కూడా ఈ స్కిల్స్ కొద్దిగా నేర్పిస్తే ఇప్పుడు సంపాదించే డబ్బుల కంటే 3 రెట్లు 4 రెట్లు ఎక్కువ సంపాదిస్తాం. అది కూడా నేను ఆలోచిస్తున్నా, అది చేస్తామని తెలియజేసుకుంటూ స్కిల్ సెన్సస్ కానీ ఇది నాకు మనసులో ఉండే సబ్జెక్ట్, ఇది నా మనసుకు దగ్గరైన సబ్జెక్టు, పిల్లల భవిష్యత్తుకు, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన విషయం.